సత్తుపల్లి గడ్డంటే దయానందు అడ్డరా.
చూస్తే పూర్తిగా ఖర్చు పెట్టడం కూడా జరగలేదు. కానీ మన సీఎం గారు, గౌరవ డిప్యూటీ సీఎం గారు ఇద్దరు కూడా ఖచ్చితంగా ప్రతి రూపాయి కూడా చెల్లింపులు చేస్తాము, కేటాయించినవన్నీ కూడా అని స్పష్టమైన హామీ ఇచ్చారు. అందుకోసం వారిద్దరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా చూస్తే ఈరోజు మన రైతులకి స్పష్టంగా రైతు రుణమాఫీ రెండు లక్షలు చేస్తాము అని మనం ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే హామీ ఇచ్చామో ఆ దిశలో భాగంగా మరి జూలై పద్దెనిమిదో తారీఖు మొదటి విడతగా లక్ష రూపు లక్షలోపు ఉన్న రైతులకి ఆరు వేల తొంభై ఎనిమిది కోట్ల రుణమాఫీ చేయడం జరిగింది. అలాగే ఇవాళ మధ్యాహ్నం పన్నెండు గంటలకు కూడా మరి లక్షన్నర రూపు ఉన్న రైతులకు కూడా రుణమాఫీ చేయడం జరిగింది. దీనివల్ల నిజంగా అలాగే ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపల రెండు లక్షల వరకు ఉన్న రైతులకు కూడా రుణమాఫీ చేయడం జరుగుతుంది. ఇది దీనివల్ల మన కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే, మరి ఈ పార్టీ అంటేనే ప్రజల్లో ఏవైతే నమ్మకం ఉంచి మనందరినీ గెలిపించి ప్రభుత్వం ఏర్పాట్లో కృషి చేశారో వారందరికీ ఇచ్చిన మాట ఇచ్చినట్టు నిలుపుకునే అవకాశం వచ్చింది. ఇంత మంచి ప్రజాప్రభుత్వంలో మరి మాట నిలుపుకునే ప్రభుత్వంలో నేను కూడా భాగస్వామురాలైనందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మరి మన ఇప్పుడు అలాగే రైతులకు చూస్తే రైతు భరోసా కూడా రైతు భరోసా కూడా ఎకరాకి పదిహేను వేల రూపాయలకి పెంచడం జరుగుతుంది. దాని గురించి కూడా కమిటీ ఏర్పాటు చేసి మరి ప్రతి జిల్లాలో కూడా రైతుల అభిప్రాయాలు, సలహాలు, సూచనలు తీసుకొని దానికి అనుగుణంగా త్వరలోనే రైతు భరోసా కూడా అమలు చేయడం జరుగుతుంది. అలాగే ఇక రైతు కూలీల విషయానికి వస్తే వారికి కూడా గత ప్రభుత్వంలో చూసాం, రైతు కూలీలకి పని ఉన్న రోజే వాళ్ళకి పండగ, లేని రోజు పస్తులు ఉండేవాళ్ళు. వాళ్ళ గురించి గత ప్రభుత్వం ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. మరి అలాంటి వాళ్ళకు కూడా మన ప్రభుత్వం గుర్తించి మరి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు కూడా వాళ్ళకి మరి ఇవ్వడం జరుగుతుంది. దీన్ని కూడా త్వరలోనే విధి విధానాలు త్వరలోనే ప్రకటించబడతాయి అధ్యక్ష. అలాగే పంటకు కూడా బీమా, అది కూడా పంట బీమా కూడా జరుగుతుంది అధ్యక్ష. ఇంకొకటి రైతు బీమా విషయానికి వస్తే అధ్యక్ష, బీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతు ఆత్మహత్యలు నేషనల్ క్రైమ్ రికార్డుల బ్యూరో ప్రకారము రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు మొత్తం ఆరు వేల నాలుగు వందల డెబ్బై మూడు మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు అధ్యక్ష. మరి వారు చెప్పినట్టు వ్యవసాయం అప్పుడు అంత అద్భుతంగా ఉంటే నిజంగా బీఆర్ఎస్ ప్రభుత్వము, కేసీఆర్ గారు నిజమైన రైతు బంధు అయితే మరి అంతమంది రైతులు ఎందుకు ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది అధ్యక్ష? అలాగే మహారాష్ట్ర తర్వాత చూస్తే తెలంగాణలోనే మన దేశంలో అప్పట్లో అత్యధికంగా రైతు ఆత్మహత్యలు జరిగాయి.
రైతు బంధును పెట్టక ముందు నాలుగు వేల నాలుగు వందల ముప్పై రెండు మంది చనిపోయిన తర్వాత చనిపోయారు. తర్వాత రైతు బంధు ప్రవేశపెట్టిన తర్వాత రెండు వేల రెండు వందల ముప్పై మంది రైతులు చనిపోయారు. ఇది అధికారం అధికారికంగా స్టేట్ పోలీస్ డిపార్ట్మెంటే ఈ లెక్కలు చెప్పింది అధ్యక్ష. అదే అనధికారికంగా చూస్తే దానికి మూడింతల మంది కూడా ఉండవచ్చు. మరి రైతు బతికున్నప్పుడు భరోసా కల్పించలేకపోయారు ఆయన, రైతు చనిపోయిన తర్వాత మాత్రం రైతు బంధు అని చెప్పారు. అలాగే ఈ బీమా స్కీమ్, రైతు భరోసా స్కీమ్ కూడా అధ్యక్ష, రైతు భరోసా స్కీమ్ కూడా అంతకుముందు జీవో నూట తొంభై నాలుగు ప్రకారం అంతకుముందే ఆత్మహత్య చేసుకున్న రైతులకు ఉండేది అధ్యక్ష ఐదు లక్షలు అనేది. మరి బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్నే రైతు బీమా దాన్నే పేరు మార్చి మరి రైతు బీమా పేరుతోటి పేరు మార్చి కొత్త స్కీమ్ అన్నట్లు వారు చెప్పుకోవడం జరిగింది. అలాగే అధ్యక్ష, కౌలు రైతుల విషయానికి వస్తే కౌలు రైతుల విషయానికి వస్తే అప్పట్లో మన కేసీఆర్ గారు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కౌలు రైతుల్ని అసలు రైతులే కాదంటూ ఆయన విమర్శించారు, నిందించారు అధ్యక్ష. మరి వాళ్ళ ఆత్మాభిమానాన్ని దెబ్బతీశారు. మరి వాళ్ళకి ఎటువంటి గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి ఎటువంటి పథకాలు కానీ రైతు బీమా స్కీమ్ కానీ ఏమీ రాలేదు అధ్యక్ష. ఇప్పుడు మాత్రం వారు మేము వచ్చిన మమ్మల్ని మాత్రం మేము చే ముందడుగేస్తున్నాం, మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు అధ్యక్ష వాళ్ళు. మరి అలా అలాగే అధ్యక్ష, ఇప్పుడు ఇప్పుడు రైతులు పండించే పంటకి మన వరికి మద్దతు ధరగా మరి మన ప్రభుత్వం ఐదు వందల రూపాయలు బోనస్ ధర ప్రకటించింది. దీనికి మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను సీఎం గారికి, మరి డిప్యూటీ సీఎం గారికి. అలాగే ఇప్పుడు పండించిన పంటని నిల్వ చేసుకోవడానికి అల్ట్రా మోడర్న్ కోల్డ్ స్టోర్ స్టోరేజ్లు కూడా ప్రతి నియోజకవర్గానికి ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీ ద్వారా నేను ప్రభుత్వానికి విన్నపం చేస్తున్నాను అధ్యక్ష, మా నియోజకవర్గంలో కూడా ఒక కోల్డ్ కోల్డ్ స్టోరేజ్ యూనిట్ కూడా ఏర్పాటు చేయాలని. అలాగే ఇప్పుడు రైతు వేదికల దగ్గర కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి మంగళవారం కూడా రైతు నేస్తం పేరుతో మరి మన వ్యవసాయ శాస్త్రవేత్తలతోటి డైరెక్ట్గా వీడియో కాన్ఫరెన్సులు నిర్వహిస్తున్నారు. దీనివల్ల రైతు సోదరులు వాళ్ళ వాళ్ళ అనుభవాలు పంచుకోవడం కానీ, వాళ్ళకున్న సందేహాలు తీర్చుకోవడం కానీ, ఆధునిక వ్యవసాయంలో మరి శిక్షణ పొందడానికి కానీ అవకాశం కలుగుతుంది అధ్యక్ష. అంతేకాకుండా ఇప్పుడు మరి ముఖ్యమైన మన నాణ్యమైన విత్తనాలు, ఎరువులు ఇవన్నీ కూడా రైతులకి సబ్సిడీ కింద అందజేయాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వంలో ఎంతోమంది రైతులు ఈ నాణ్యమైన విత్తనాలు కానీ ఎరువులు కానీ లేనందువల్ల పంట నష్టం జరిగి ఎంతోమంది ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అలాగే ఈ మధ్యకాలంలో చూస్తే గత పది సంవత్సరాల్లో ఎంతోమందికి క్యాన్సర్స్ ప్రతి ఎంతోమందికి క్యాన్సర్ వ్యాధులు, ఇంకా కిడ్నీ ఫెయిల్యూర్స్ ఇవన్నీ కూడా పెరుగుతున్నాయి. ఇదన్నీ ఎందుకంటే అధ్యక్ష, ఎక్కువగా మనం కెమికల్ పెస్టిసైడ్స్, రసాయనిక ఎరువులు వాడడం జరుగుతుంది అధ్యక్ష. కనుక మనం అందరూ రైతులకు అవగాహన కల్పించి రసాయనిక ఎరువుల వాడకం తగ్గించి జీవ రసాయన జీవ ఎరువులు అలాగే సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోహి ప్రోత్సహించాలి. దాని దృష్ట్యా మనం మనం బేస్ లెవెల్కి వెళ్ళేసి రైతులకు అవగాహన కల్పించడము, ఈ శిక్షణ కార్యక్రమాలు చేపట్టడం చేయాలని మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అలాగే మరి యూత్ని, యంగ్ రైతులను చూసి వారికి కూడా శిక్షణ కార్యక్రమాలు, ఆధునిక వ్యవసాయంలో శిక్షణ కార్యక్రమాలు, ఆధునిక వ్యవసాయ పరికరాలను, పనిముట్లని వాళ్ళని ఎలా ఉపయోగించుకోవాలి, డ్రోన్లు అలా అలాంటివన్నీ వ్యవసాయంలో ఎలా ఉపయోగించుకోవాలనేది కూడా శిక్షణ తరగతులు రెగ్యులర్గా నిర్వహించాలని మిమ్మల్ని కోరుతున్నాను. అలాగే పండించిన పంట కూడా అధ్యక్ష మార్కెటింగ్ చేసుకోవడానికి వాళ్ళకి అవగాహన తరగతులు నిర్వహించాలి. అలాగే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు పెడితే కనుక వాళ్ళకు కూడా నష్టం చేకూరకుండా ఉంటుంది. అలాగే ఇక ఇవి నూనెల విషయానికి వస్తే, పంట నూనెల విషయానికి వస్తే ఇప్పుడు మనకి పామాయిల్ అనేది ఎక్కువగా మనం వాడకం జరుగుతుంది. మన దేశంలో మనకు సాలీన వంద లక్షల మెట్రిక్ టన్నుల అవసరమైతే ఇప్పుడు మనం పండించేది మూడు లక్షల మెట్రిక్ టన్నులే ఉంది. మిగతాదంతా కూడా మనం విదేశాల నుంచి దిగుమతి చేసుకోవాల్సి వస్తుంది. అందుకని మనం ఆయిల్ పామ్ని మనం ప్రోత్సహించాలి. ఈ సంవత్సరం మన ప్రభుత్వం లక్ష ఎకరాలలో ఆయిల్ పామ్ సాగును ప్రోత్సహించే దిశగా చర్యలు చేపట్టారు, నిధులు విడుదల చేశారు. అలాగే మన మన వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు మా నియోజకవర్గంలో ఒక ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ కూడా మరి మంజూరు చేశారు. అందుకని వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇక మా నియోజకవర్గ సమస్యలకు వస్తే అధ్యక్ష, మాకు సింగరేణి ప్రభావిత ప్రాంతం గతంలో కూడా నేను చెప్పాను. మరి మరి మాకు మోస్ట్ ఎఫెక్టెడ్ కిష్టారం విలేజ్ ఉంది అధ్యక్ష. కిష్టారం విలేజ్ అర కిలోమీటర్ నుంచి కిలోమీటర్ దూరంలోనే ఉంది. ఇప్పుడు వాళ్ళు రీహాబిలిటేషన్ కింద తీసుకోలేదు అధ్యక్ష. ఈ పొల్యూషన్ చాలా ఎక్కువగా ఉంది, దానివల్ల వాళ్ళకి చాలా ఎఫెక్ట్ అవుతూ ఉన్నారు. అంతేకాకుండా మొన్న వర్షాల్లో చాలామంది ఇల్లు కూలిపోయినాయి అధ్యక్ష. అవన్నీ ఇల్లు శిథిలా, అది బ్లాస్టింగ్ వల్ల ప్రకంపనలకి ఇల్లు శిథిలావస్థకు చేరాయి. ఎప్పుడు పడిపోతాయో తెలియట్లా. Main S C colony, B C colony ప్రజలు ప్రాణభయంతో బిక్కుబిక్కుమంటూ ఉన్నారు అధ్యక్ష. ఇదొక్కటి మీరు ప్రభుత్వానికి మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. వాళ్ళకి కొత్త ఇల్లు నిర్మాణం చేయడం కానీ, లేకపోతే వేరే ప్లేస్ అలాట్ చేసి రీహాబిలిటేషన్ కింద వాళ్ళకి చేయాలని అధ్యక్ష. అలాగే ఇంకా వెంగళరావు నగర్ కాలనీ ఉంది అధ్యక్ష, ఎన్టీఆర్ కాలనీ అని, ఈ మూడు ఏరియాల్లో బాగా ఎఫెక్ట్ అయ్యారు పీపుల్. కనుక మీరు మీ ద్వారా సింగరేణి అధి